బాపట్ల జిల్లా చీరాల వాడరేవు, దానవాయిపేట, అడవిపాలెం గ్రామాలకు చెందిన మత్స్యకారులు బుర్ల వెంకట్రావు అక్రమ పద్ధతిలో సీమౌతును ఆక్రమించుకుని రిసార్ట్స్ నిర్మిస్తున్నా పట్టించుకొని ఉన్నతాధికారుల తీరు నిరసిస్తూ బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించడానికి భారీ ఎత్తున తరలి వెళ్లారు. ఈ నేపథ్యంలో చీరాల సబ్ డివిజనల్ పోలీస్ సిబ్బందితో స్వల్ప వివాదం నెలకొంది. అదేవిధంగా వాడరేవు బైపాస్ జంక్షన్ వద్ద రెండో పట్టణ సీఐ తన సిబ్బందితో ఆందోళనకారులతో శాంతియుతంగా చర్చించి లారీల్లో బాపట్ల కలెక్టర్ కార్యాలయానికి వెళ్లమని సూచించడంతో పరిస్థితి సద్దుమణిగింది.
సముద్ర సరిహద్దు భూభాగము అంటే సముద్ర జలాలు ప్రవహించే ప్రాంతం సంబంధించిన దాంట్లో ఆ ప్రాంతంలో ఏదైతే పోటాలలో వచ్చే భూభాగంలో కొండ రాళ్ళు వేయటం ఇది ఎంతవరకు సరైంది? చాలా దుర్మార్గమైంది కదా, హేయమైన విషయం కదా, సిగ్గుపడవలసిన విషయం కదా. మత్స్యకారుల పడవలు పగల కొడుతున్నానని చెప్పేసి అన్న దానికి మరి ఒక బుర్లా వెంకట్రావు అని చెప్పేసి ఆయన గవర్నమెంట్ ని చేతిలో తీసుకొని గవర్నమెంట్ ని తన కష్టంలో పెట్టుకొని ఇవాళ మత్స్యకారుల జీవితాలతో ఆడుకుంటున్నాడనంటే ఆయనని మనిషిగా చూడాలా, చట్ట వ్యతిరేకంగా చూడాలా? అంటే పౌరుల యొక్క హక్కులని కాలరాస్తున్నటువంటి బుర్లా వెంకట్రావు పక్షాన
నాడు అంటే మూడు నెలలు మత్స్యకారులు కడుపు ఖాళీ బాధపడుతున్నారు. దానికి గత డెబ్బై సంవత్సరాల నుంచి ఎల్సైడ్ ఉన్న కాలువ దాన్ని ఎందుకు అక్రమం చేశారనేది ఈరోజు మాతో కలిసి కొన్ని అనేకులు కలిసి వచ్చారు. జిల్లా మంచిదే, కానీ ఎంతవరకు మాకు న్యాయం జరుగుతుంది అనేది మేము గతంలో చూసాము, ఈనాడు కూడా చూస్తున్నాం. అంటే ఈ ఈ మా గళం ఏంటంటే ప్రభుత్వం జుట్టుకి గౌరవనీయులు చంద్రబాబు, రెండోదిగా పవన్ కళ్యాణ్, వీళ్ళు కొంతమంది ఉన్నారు. కనుకనే ఇటు గత వైజాగ్లో జరిగింది, రెండవదిగా కూడా ఉప్పాడలో కూడా జరిగింది. కానీ ఈనాడు బాపట్ల జిల్లాలో స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈనాడు మాకు ఆధారం చేసుకొని కొంత మాకు ఉపకారం చేస్తే మంచిదని కోరుతున్నాం.
సహజసిద్ధమైన కాలంలో పూర్తి చేసి మా జీవనాధారానికి జీవనాధారానికి భంగం కలిగించిన బర్లా వెంకటరావు అన్ని అరెస్ట్ చేయాలి. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వానికి, ఏ రాజకీయ నాయకులకి, అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి మధ్యలో మత్స్యకారుడు అనేవాడు వ్యతిరేకులు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క సమూహాన్ని కలుపుకొని ముందుకు కొనసాగాలని నిజమైన మేమంతా మత్స్యకారులు. కాబట్టి మా మత్స్యకారులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు వెంటనే సరైన చర్య తీసుకొని మత్స్యకారులకు న్యాయం చేస్తారని ఈ యొక్క సభాముఖంగా కోరుకుంటున్నాను.